Hello, welcome to my channel. This is Vennala Dheeraj. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి నేను స్వీట్ కార్న్ సమోసా చేస్తున్నాను. ఎప్పుడు బయట నుంచి తెచ్చుకోవడమేనా, ఈసారి అయితే ఇంట్లో ట్రై చేద్దామని అనుకున్నాను. నేను ప్రతిసారి ఆనియన్ సమోసా అయితే చేస్తాను, కానీ for the first time sweet corn సమోసాని అయితే ట్రై చేస్తున్నాను. ముందుగా స్వీట్ కార్న్ని ఒక 50% బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకొని అందులో ఉప్పు, కారం, చాట్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని అందులోనే ఆనియన్స్, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఈసారి నేను మైదా పిండితోటి చేస్తున్నాను. ప్రతిసారి గోధుమ పిండి, మైదా పిండి ఈక్వల్గా తీసుకొని చేస్తాను, కానీ ఈసారి అయితే మైదా పిండితోటి చేస్తున్నాను. అందులో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసుకొని ఇలా ముద్దగా చేసుకొని తడి బట్ట పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. నానిన తర్వాత ఈ విధంగా రౌండ్ చేసుకొని మనం సేమ్ చపాతీ పిండి లెక్క చేసుకోవాలి. చేసుకున్న దాన్ని సైడ్ ఈక్వల్గా వచ్చేటట్టు కట్ చేసుకొని దీన్ని మంచి చపాతీ చేసుకునే పెనం మీద అటు 1 మినిట్ ఇటు 1 మినిట్ అయితే కాల్చుకోవాలి. నిజం చెప్పండి, మీకు ఎంతమందికి ఈ సమోసా అంటే ఇష్టము? ఆలు సమోసా కంటే నాకైతే ఈ స్వీట్ కార్న్ ఆనియన్ సమోసాలు అంటే నాకైతే చాలా ఇష్టము. ఎందుకంటే చిన్నప్పుడు ట్రైన్లల్లో వెళ్తూ ఉంటే 10 రూపీస్కి 4 అట్లా ఇచ్చేవాళ్ళు కదా, కానీ ఇప్పుడు అంతా ఇంట్లో చేసుకుంటున్నారు. నాకైతే ఈ సమోసా అంటే నాకు చాలా ఇష్టం. ఈ విధంగా నేనైతే అన్నీ కాల్చుకొని పక్కన పెట్టుకున్నాను. దీన్ని ఈక్వల్గా మనం కట్ చేసుకోవాలి. సైడ్కి ఎక్స్ట్రాస్ ఉంటే కూడా ఈ విధంగా చేసుకొని దాన్ని పడేయాల్సిన అవసరం అయితే లేదు. దాన్ని లాస్ట్కు మనము నూనెలా కాల్చుకుంటే అవి కూడా ఒక స్నాక్స్ అయిపోతాయి. ఇందులో కొంచెము మైదా పిండి తీసుకొని దాన్ని చిక్కగా పేస్ట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా సమోసాను ఫోల్డ్ చేసుకొని లాస్ట్కు మైదా పిండి పేస్ట్ ఉన్నది కదా, దానితోటి అన్ని సైడ్లకు మనము స్టిక్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ విధంగా అన్ని సమోసాలు అయితే చేసి పక్కన పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత స్లోగా ఈ సమోసాలను అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఫైనల్గా బ్రౌన్ కలర్ వచ్చిన సమోసాలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ విధంగా అన్ని సమోసాలను అయితే నేను ఇలానే కాల్చుకున్నాను. ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe. Thank you. మీరు కూడా ట్రై చేసి చెప్పండి.